హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి వచ్చేసినాము. షాప్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటుండ్రంటే, మేము బ్లౌజులు అయిపోయినాయి కదా ఈ పాటికి, వాళ్ళు నేర్చుకునే విధానంలో డ్రెస్సులు వచ్చినాయి, కానీ వాళ్ళు ఇంటి దగ్గర బ్లౌజులు ట్రై చేస్తుండ్రంట. ట్రై చేసిన దాంట్లో ఏమైందంటే డ్రెస్సులు అయిపోయింది అది
సైడ్ కుట్లు ఎక్కువ తక్కువలు వస్తున్నాయి. సైడ్ కుట్లు ఎక్కువ తక్కువలు వస్తున్నాయి.
సైడ్ కుట్లు ఎక్కువ తక్కువ
పై నుంచి చేస్తే కింద ఎక్కువ తక్కువ అవుతుంది, కింద నుంచి చేస్తే చేతుల దగ్గర ఎక్కువ.
ఎక్కువ అవుతుంది కదా. అది ఎలా
మళ్ళీ అట్లా అని చెప్పి ఈడ కొంచెం కుట్టేసి మళ్ళీ సమానం చేస్తాం కదా, ఈడ చంకట్ అయిపోయింది.
అది మార్క్. పైనుంచి వేస్తే కింద ఎక్కువ అవుతుంది, కింద నుంచి వేస్తే పైన సంక దగ్గర ఎక్కువ అవుతుంది, మళ్ళీ సరే అని సెట్ చేసి వేస్తే సంక టైట్ అవుతుంది అనేది క్వశ్చన్ అన్నట్టు. అది ఏంది మరి, ఏం ప్రాబ్లము, దేని వల్ల ప్రాబ్లం అవుతుందో మీకు నేను చెప్తాను. ఇప్పుడు ముందు భాగం కట్ చేస్తూ మీకు ఆ ప్రాబ్లం గురించి చెప్తాను. ఇప్పుడు ఆ ప్రాబ్లం వినండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బాడీ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసినాను. కట్ చేసిన తర్వాత దాన్ని మనం ఇలాగే తీసుకొచ్చి కంపల్సరీగా ఈ మొత్తం ఎట్లుందో అట్లా తీసుకొచ్చి దీన్ని ఈ అంచుల వైపు మనకి చంక భాగం వచ్చేపట్టు పెట్టాలి. పెట్టేటప్పుడే మనం ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవాలి. మనకి 2 ఇంచులు మైనస్ చేస్తాం కదా, ఈ మైనస్ చేసే పాయింట్ కరెక్ట్ ఉందా, మళ్ళీ చెస్ట్ పాయింట్ పెట్టుకునే పాయింట్ మనకు సరిపోతుందా, వాళ్ళ బ్లౌజ్ ఎట్లుంది మనకి సరిపోతుందా అని ఒక్కటి అబ్జర్వ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి కొలత బ్లౌజ్ ఏది ఇది ఉంది కదా, పట్టుకొని చూసిన తర్వాతనే మొత్తం చుట్టూ డ్రా చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి ఇలా ఇగో ఇది మనకు సరిపోవట్లేదు, సరిపోతలే కాబట్టి దీన్ని ఇంకా కొంచెం పైకి జరుపుకోండి. లేకపోతే మనకు మళ్ళీ డ్రా అంతా చేసి మళ్ళీ దాన్ని మీదికి జరిపితే మనకు టైం వేస్ట్ అయిపోతుంది. అందుకే ఫస్ట్ చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. లాగద్దు చెస్ట్ పాయింట్ పట్టుకునేటప్పుడు. దీన్ని ఇలా పెట్టుకొని మన కిందికి వరకు సరిపోతుందా, ఇప్పుడు సరిపోతుంది. మనకు సరిపోయే వరకు చూసుకొని మనం అప్పుడు ఈ చుట్టూ డ్రా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇలా పెట్టుకున్నప్పుడు 80 సెంటీమీటర్స్లోనే బ్లౌజు ఇలా పెట్టుకున్నప్పుడు మనము చేతులకు ఏమైనా తక్కువ పడితే ఎట్లా కుట్టాలి అంటే చేతులు కూడా మనకు సరిపోతుంది. పెద్ద చేతులు అయితే చేతులు మీరు ఏం టెన్షన్ పడద్దు. ఇక్కడ ఏదైనా క్లాత్ ఉంటే తీసి ఇట్లా లోపల అటాచ్ చేయొచ్చండి. లైనింగ్ బ్లౌజ్ కదా, చేతి కింది భాగం అతికేయొచ్చు. లైనింగ్ బ్లౌజ్ కదా. 80 సెంటీమీటర్లు ఇంట్లో పీసులు ఉన్నా కొంతమంది 80 సరిపోదేమో అని వేరే తీసుకుంటారు కదా, అట్లేం కాదు. నార్మల్గా ఇదాంతో యూజ్ చేసి మనం అడ్జస్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు అతుకులు పడుతున్నాయి కదా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి ఎన్ని ఇంచులు అయితే సరిపోదో అన్ని ఇంచులు చేయాలి. ఓకే, మనం ఇప్పుడైతే ముందు భాగం కటింగ్ చూద్దాం. దేనిరా
నిన్న కట్
డ్రెస్
గంత పెద్ద గంత చిన్న గంత వేసుకోలేవా?
తెలుసు కానీ నేను ఇప్పుడు లావు ఉన్నా కదా, అది ఏదో లావు ఉన్నట్టే అనిపిస్తుంది హ్యాండ్స్ అట్లా
చుట్టూ డ్రా చేసినవా? సంక డ్రా చేసినవా? చేయలేవు.
ఇది గీత కొట్టాను.
గీత కొట్టినా కానీ రౌండ్ రౌండ్ చేయాలి, రౌండ్ చేయాలి కంపల్సరీ.
రౌండ్ చేయలేదు.
ఎందుకంటే దాంట్లో మనకు లోతు ఎట్లా తీయాలి, ఈ మార్క్ యాడ్ చేసినావా, ఈ మార్క్ యాడ్ చేయాలి ఇట్లా లోపలికి స్కేల్ తోటి. ఈ కొంచెం ఇవన్నీ ఉంటేనే మనకు కుట్లు ఎక్కువ తక్కువ రా, కుట్లు ఎక్కువ తక్కువ రానికి కారణం అనేది ఈ ప్రాసెస్ ఉంటుంది. ఓకే, ఇగో చూపిస్తాను నేను ఇప్పుడు చెప్తా. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి, బ్లౌజ్ ఫస్ట్ ఈ పార్ట్ తీసి పక్కన పెట్టుకోవాలి.
క్రాస్ పట్టీలో 2 inches,
first point ఏంది, క్రాస్
లోతు హాఫ్ ఇంచ్, 2 inches minus.
2 inches Minus. ఇగో దీని నుంచి మైనస్ చేసి ఏం చేయాలి, ఒక లైన్ వేసుకోవాలి. నార్మల్గా డార్క్గా కాదు, వేరే మార్క్ తోటి వేసుకుందాం. పింక్
ఇది
ఇప్పుడు ఇందాక ఉండే కదా పింక్, ఉండని ఉండని.
వీడియో ఆన్ చేశారా?
ఇగో లైట్గా ఒకటి 2 ఇంచెస్ మైనస్ చేసింది అయితే మనం ఒక లైన్ వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, సెకండ్ పాయింట్ లోతు తీయాలి బ్లౌజ్లా.
హాఫ్ ఇంచ్.
ఇంతకుముందు మనం 1.5 పెట్టినాం కదా, ఈ 1.5లో నుంచి హాఫ్ ఇంచు మైనస్ చేసేయాలి. మార్కు పెట్టి ఈ లైన్కే టచ్ అయ్యే వరకు. ఈ లైన్ కంటే మీరు ఎక్కువ టచ్ అయినా మీ పక్కల కుట్లప్పుడు తేడా వస్తుంది. ఇది ఒక పాయింట్. ఫస్ట్ పాయింట్ ఇదే, మీకు పక్కల కుట్ల దగ్గర తేడా రానికి. ఈ లోతు కట్ చేసేటప్పుడు మీరు ఈ లైన్లు వేసుకోకుండా కట్ చేస్తే, ఇగో ఇలా పెట్టిండ్రు అనుకో, ఇది కలిపేసిండ్రు అనుకో, ఇక్కడ తేడా అయిపోతుంది. ఫస్ట్ పాయింట్ ఇది నోట్ చేసుకోండి. ఫస్ట్ పాయింట్ మనం ఈ మార్క్స్ ఏవి పెట్టకుండా లోతు కట్ చేస్తాం కదా, ఈ లైన్ అనేది ఈ లైన్ దాటి కిందికి వస్తే వెనక భాగం ఎక్కువ ముందు భాగం చిన్నగా అవుతుంది. లైన్ కు పైకి పోతే వెనక భాగం చిన్నగా ముందు భాగం పెద్దగా అవుతుంది.
కరెక్ట్ లైన్కే టచ్ కావాలి.
ఈ లైన్ కే టచ్ కావాలి, ఈ లైన్ అదే ఈ లైన్ కి
ఈ లైన్ కదా.
స్ట్రైట్ లైన్.
స్ట్రేట్ లైన్ కి టచ్ కావాలి.
అవును, దీన్ని కలుపుకుంటూ హాఫ్
అదొక హాఫ్ ఇంచ్ లోతు తీసిన పాయింట్. ఒకవేళ ఒక ఆమె కామెంట్ చేసింది లోతు తీసినాక కూడా పట్టేసినట్టు అవుతుంది అన్నది కదా, లోతు తీసినాక కూడా పట్టేసినట్టు అవుతుందంటే ఆమె లోతు తీయడం వల్ల ఎక్కువ తీసినట్టుంది. ఇట్లా ఈ మార్కుల పోతే కూడా ఈడ సన్నగా అయిపోతుంది, పట్టేసినట్టు అవుతుంది.
ఇట్లా కూడా పట్టేస్తుందా లూజ్ అవ్వాలి మరి.
పట్టేస్తుంది ఇట్లా ఇట్లా పట్టేయరా,
ఇది ఇది జరుపుతాం
ఓకే.
ఇది జరుగుతుంది కాబట్టి ఇగో కదా, ఇది కుట్టే వరకల్లా పట్టేసినట్టు కాదా?
కాబట్టి ఈ క్లాత్ అర్థమైంది. అప్పుడు ఎక్కువ కూడా గలీజ్ కనిపిస్తాయి కదా.
చేతు చేతు ఇది కుట్టే వరకల్లా మొత్తం చేతి చిన్నగా అదే ఆయన కుట్లేస్తాం, ఇక్కడ పట్టేసినట్టు లోపలికి పోయినట్టు ఇరుక్కుపోయినట్టు కనబడుతుంది.
అవును, పట్టేసి.
ఈ కట్టింగ్ల ప్రాబ్లంలతోటే కుట్టుడు మీకు పర్ఫెక్ట్ వచ్చిన కట్టింగ్ల ఈ ఈ పార్ట్స్లలోనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఓకేనా? ఇది ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ అయిపోయింది.
నెక్
థర్డ్ పాయింట్ అయ్యేటప్పుడు ముందు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్ కొలత బ్లౌజ్ తోటి. అది ఫస్ట్ ఉక్స్ పట్టి పట్టుకోవాలి. ఉక్స్ పట్టి పట్టుకొని ఇగో షోల్డర్ దగ్గర మనం అందాజకి షోల్డర్ ఫీట్ ఎంత తక్కువ పెడతామో ఇలా లైన్ చేసుకోండి. మీకు అందాజ తెలిస్తే ఇగో ఇలాగా ఈ లైన్ కు టచ్ అయ్యే వరకు తిప్పుకోవాలి. ఈ లైన్ కు టచ్ చేస్తూ ఈ లైన్ కు టచ్ అయ్యే వరకు తిప్పుకోవాలి. ఇట్లా ఎంత ఈజీగా ఉంది. ఇలా పెట్టేసినాం, నెక్ రెడీ అయిపోయింది.
5 ఉందా?
7 ఉంది, ఎగ్జాక్ట్ 7 ఉంది. ఓకే, 7.
నెక్ 7.
ఈ 7 పెట్టుకుని ఈ లైన్ ఇట్లా వేసుకొని మనం నార్మల్గా రౌండ్ నెక్ గీసేసుకోవాలి.
రౌండ్
ఇది ఎన్ని ఇంచులు ఎంత ఏది అని ఏముంది. నెక్ పెట్టుకున్న తర్వాత పైన కుట్టుకు వదిలేసి మా క్రాస్ పట్టి కుట్టు.
ఇక్కడిది
ఇది ఒక్కటి వాళ్ళు కామెంట్ చేసిర్రు, డీప్ దగ్గరకు పోయి చూపిమన్నారు. ఉక్సు పట్టి దగ్గర మనం క్రాస్ పట్టి ఎలా పెట్టుకుంటున్నామని అడిగిండ్రు కదా, చూడండి. ఇదిగో మనం ఇక్కడ నెక్ దగ్గర కుట్టుకు వదిలేసి నువ్వు చేతులు అడ్డం పెట్టకి ఈ లైన్ మీద ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఈ క్రాస్ పట్టి ఇక్కడ వరకు ఉంది. ఇదిగో ఇక్కడ వరకు ఉంది క్రాస్ పట్టి. ఈ క్రాస్ పట్టి కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోండి.
ఇక్కడ పెట్టినా అంటే
కరెక్టే పెట్టినాను. ఇప్పుడు ఇలా పెట్టుకోండి.
ఇక్కడికి ఉంది, ఇది పట్టుకుంటా.
అది ఆ కుట్టు కనబడని వాళ్ళకి ఇగో ఇట్లా ఇలా ఉక్స్ పట్టి ఇక్కడికి వచ్చింది క్రాస్ పట్టి హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టినాం. ఇగో ఇక్కడికి వచ్చింది, ఇక్కడ డాట్ వచ్చింది. ఈ డాట్కి క్రాస్ పట్టేనికి ఇంత, ఇది ఇంత, ఇది ఇంత ఎక్కువ వదిలిపెట్టినాం. ఇది నెక్కు ఆల్రెడీ ఇక్కడ వదిలిపెట్టినాం. చూడండి, ఇది కూడా కామెంట్ చేసిండ్రు ఒకళ్ళు. ఈ కామెంట్ అయితే చెప్పేసినాను, మీరు కూడా డీప్గా చేసి చూపిమన్నారు కదా, చూపించాను. ఓకే ఫ్రెండ్,
నేను హ్యాండ్స్ లో తీసుకోనండి.
తీసుకో, లోతు తీసుకొని డ్రెస్ వేసి తాగకుండా పెట్టు. బాగా ఎక్కువ వచ్చింది ఇప్పుడు నువ్వు పెట్టింది. షోల్డరు కుట్టుకు వదిలేసి
అంటే ఇప్పుడు
రాసుకో. ఇలా 11 ఇంచులు,
11.5
కిందికి 2 ఇంచెస్ ఎక్కువ,
11.5 దేనికైనా అంతేనా?
2 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఉంది మీ అమ్మ. 14 ఇంచులు పెట్టుకో.
టోటల్ 14. ఇదేమో
ఈడికి 11, 2.5 ఇంచులు డాట్ పెట్టుకో, 11 కాడికి ఇది పెట్టుకో, 14 ఇది పెట్టుకో.
ఇంచున్నర కదంటే
ఇంచున్నర కదా, 2.5 లేకపోతే 2 ఇంచున్నర ఎన్నడు ఉండదా డాటు, కింది డాటు
డాట్ డాట్ ఇంచు ఉంటుందేమో అది.
ఇంచున్నర ఉండదు అస్సలు. ఆమె చూడు, ఇంచు, అది ఇంచు అది అంటున్నావా నువ్వు పొడవు అంటున్నావా?
ఇది ఇంచు పొడవు కాదు ఇది అంటుంది.
అది చూడు ఆమె చూసి.
అది కూడా బాడీ బట్టి చేంజ్ అవుతుంది కదా.
ఇదొక్కటి మళ్ళీ ఇక్కడ ఒక లాజిక్ వినండి.
అది మొన్న మీరు మా
ఇక ఇక్కడ
పద్ధతి
ఆడబిడ్డకి
పక్కల కుట్లు ఎక్కువ తక్కువ అయింది చూడు, అది ఆ లాజిక్ ఇక్కడ ఒకటి ఉంది. ఈ లాజిక్ మనం పక్కల కుట్లు వేసే ప్లేస్ ఇది, ఈ ప్లేసా?
ఆ, ఆ,
ఇప్పుడు నువ్వు ఈ డాట్ ఇక్కడికి వచ్చింది మీ ఆడబిడ్డ వాళ్ళది, ఎవరిదైనా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కిందికి ఈ డాట్ వస్తుంది, ఈ లైన్ కంటే ఇంత ఎక్కువ వస్తుంది.
కింద ఆ,
ఈ లైన్ కంటే ఇంత ఎక్కువ వచ్చినప్పుడు నీ సైడ్ కుట్లు వేసేటప్పుడు నువ్వు ఈ లైన్ ఇలా కలిపేస్తున్నావు, చూసుకోకుండా 2 ఇంచులు మైనస్ చేసిన ప్లేస్లో కలుపుతున్నావు.
కలుపుతుంది.
కలిపితే ఏమైతుంది అప్పుడు ఈ పక్కల కుట్ల దగ్గర నీకు హాఫ్ ఇంచ్ ఎక్కువ అయిపోయింది. నువ్వు క్రాస్ పట్టి అలాగేస్తావు ఇక్కడ నుంచి ఇట్లా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఆల్రెడీ ఎక్కువ ఉన్నది.
ఆ, ఉమ్,
నువ్వు పక్కల కుట్లు వేసేటప్పుడు నువ్వు కుట్టేయాల్సింది ఇది, ఇది కాదు. ఈడ వేడి చూస్తేనేమో కరెక్ట్ ఉంటుంది, కుట్టేసిన ప్లేస్లో చూస్తేనేమో ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఏం చేస్తాం, ఇది తప్పు. అందుకే ఈ సైడ్ కుట్టు కూడా నేను లైన్ అందుకే వేసుకోమన్నా. ఇది చేయడం వల్ల నీకు చాలా అంటే చాలా కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ ప్లేస్ నుంచి నువ్వు ఈ మార్క్ వేసుకో,
ఉమ్.
ఇట్లా కొంచెం ఇట్లా వేసుకో,
ఈ లైన్ లో కలపాలి స్ట్రైట్ గా మళ్ళీ.
కలపాలి స్ట్రేట్గా, కొంచెం కొంచెం పైకి వచ్చిన ప్రాబ్లం ఏం కాదు.
కొంచెం దాటి ఎంత పెట్టారండి ఇది?
ఈ డాట్ ఇది,
ఇంచున్నరా? రెండా?
ఇది పొడవు 2, ఇగో ఈ బెత్తడు ప్లస్ 2, మళ్ళా డాట్ ఈ నుంచి ఇందాక పెట్టుకునేది 4 వేలు ప్లస్ 2 వేలు కలిపి ఈ డాట్ స్టార్ట్ చేయాలి ఎవరికైనా,
ఫోర్ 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 అంటే బెటరా?
4 వేలు 2 వేలు.
ప్లస్ 2 వేలు అంతే. ఆడ ఈ డాట్ పెట్టాలి, ఈ పొడవు డాట్,
ఓకే, పొడుగు రాదు.
పొడవు డాట్.
టేప్ అయితే ఎంత వస్తుందండి?
ఇంచుతో అయితే 4 ఇంచెస్.
టేప్తో 4 4.5, ఒక్కొక్కరికి 4 వస్తుంది, 4.5 వస్తుంది.
చెస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కువ వస్తుందా?
ఏం లేదు, ఎక్కువ ఉన్నా కానీ 4 4.5 అని, 4 4.5 అంతకంటే తక్కువ అంటే చిన్న సన్నగా ఉన్న వాళ్ళకి మళ్ళీ 4 పెడితే పక్కల కుట్లు గీడేస్తే 4 పెడితే ఎట్లుంటది, అప్పుడు 3 పెట్టాలి.
నాలుగే. ఆ,
ఎప్పుడు బాడీని బట్టి చేంజ్ అవుతుంది.
అంటే బాడీని బట్టి చేంజ్ అవుతుంది.
ఇది ఇందులోకి వస్తుంది.
ఇదో.
ఇప్పుడు నువ్వు ఇది 1 1 ఇంచు చాలా మంది పెడతాము, అక్కడ 1 ఇంచు ఇక్కడ 1 ఇంచు.
ఆ, ఇది వన్.
చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.5 చేసుకోవచ్చు.
మా ఆడబిడ్డ 1.5.
పెట్టినాం, కానీ ఇది కిందికి ఆల్రెడీ దిగింది కదా, దిగకపోతే మనం 1.5 1.5 ఇంచు వేసి ఇక్కడ హాఫ్ ఇంచు పెంచుకోవాలి.
ఓహో, ఓకే.
ఇది పొడవులో ఎదిగి ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఇది పార్ట్ తక్కువ అయిపోతుంది. కానీ వాళ్ళ బ్లౌజ్ ఏడు ఉంటాయంటే ఇది పెంచరు, పెంచక ఇది కిందికి పెంచేసి చేస్తారు కాబట్టి ముందు భాగం చాలా చిన్నగా ఉంది వాళ్ళది చూడు, వెనక భాగం కంటే ముందు భాగం మడత చిన్నగా ఉంది. ఇలా ఎక్కువ తక్కువ వచ్చింది అంటే వాళ్ళది ఈ పద్ధతే ఉంది కాబట్టి మనం కూడా ఆ పద్ధతి కట్ చేయాలన్నప్పుడు పెంచొద్దు. ఇగో వెనక భాగం కంటే ముందు భాగం చాలా చిన్నగా ఉంది.
ఆహా,
ఆ, అవును, మళ్ళీ
ఆహా, సమానం.
సమానంగా ఉండాలి అని అనుకుంటే చెస్ట్ ఎక్కువ ఉన్న సమానం ఉండాలి, కింద దిగొద్దు అన్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు పెంచి
ఇక్కడ దాకా
ఆహాహా.
ఇక్కడ 1 1.5 ఇంచు పెంచుకుంటే
కానీ ఎట్లా పెట్టారు అంటే సమానం ఉండడమే.
1 ఇంచ్.
కుదిరి ఇది ఆంధ్ర సైడ్ అయితే ఇట్లే ఉంటుంది, సమానం ఉండదు. అట్లా బెటర్ ఇట్లా బెటర్ అని కాదు, వాళ్ళ బాడీకి ఫిట్ అయిందా లేదా, వాళ్ళ బ్లౌజ్ ఏది కరెక్ట్ ఉందో అట్లా వేసుకుందాం. ఇక మనం బెటర్ అంటే ఆయనతో వాళ్ళు కూడా ఛానల్ చూసే వాళ్ళని ఏదో బెటర్ అని ఆయనతో వాళ్ళ బ్లౌజ్ కూడా పాడు చేసుకున్నారు అనుకోవద్దు. ఇంకా ఎవరైనా మీరు కూడా నెక్స్ట్ ఎవరైనా ఇచ్చినా గిరాకీ ఇచ్చినా
ఇది వాళ్ళ బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ ఎట్లుంటే అది అట్లనే.
ఇది లోతు, ఇది సైడ్ కుట్లది. ఇప్పుడు ఈడికెంచి ఈడికి సమానం వస్తుంది. సమానం వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడెక్కడ నీకు కుట్లకు ప్రాబ్లం అవుతుంది అంటావు కదా. ఇది కట్ చేసుకుంటప్పుడు మనం -2 ఇంచెస్ తీసుకున్నాం. నువ్వు క్రాస్ పట్టి కట్ చేసుకుంటప్పుడు -2 ఇంచెస్ తీసుకున్నప్పుడు నువ్వు తక్కువ కట్ చేసినా ఈ పక్కల కుట్లు తక్కువ ఎక్కువ అవుతుంది, ఎక్కువ కట్ చేసినా ఎక్కువ అవుతుంది.
అది ఎక్కువ ఉన్నా ఎక్కువ. అవును.
అప్పుడు నువ్వు లాజిక్ ఆలోచించి -2 ఇంచెస్ మైండ్లో పెట్టుకొని నువ్వు కింద కుట్టుకు క్రాస్ పట్టి మీద కుట్టుకు ఎంత అందుకుంటున్నావో అంతంత వదిలేసి ఆ పావించు పావించు కలుపుకొని 2 ఇంచులకు పావించు పావించు కలుపుకొని
పావించు అంతే, ఆ పాదం కలుపుకొని హాఫ్ ఇంచ్ కట్ చేయాలి మనం.
కట్ చేయాలి. కట్ చేస్తేనే కరెక్ట్ వస్తుంది. మళ్ళీ కట్ చేసినంత మాత్రాన కరెక్ట్ రాదు, ఆ కుట్టడం కూడా అంతే కుట్టాలి.
అంతే కుట్టాలి. అవును.
ఓకే ఫ్రెండ్, మీకైతే ఈ లాజిక్ అర్థమైంది కదా. ముందు భాగంలో ఎక్కువ తక్కువ అయితే ఎలా కానీ కుట్టేటప్పుడు కూడా ఏదన్నా ఒక బ్లౌజ్ నేను కుట్టి కూడా చూపిస్తాను మీకు. ఒక ఆమె కామెంట్ కూడా చేసింది, బ్లౌజ్లో కుట్టేటప్పుడు ఎంత ఖర్చు అందుకోవాలని నిన్ననే కామెంట్ చేసి పాదం అంతా అది కుట్టి చూపించమన్నది, కుట్టి చూపిస్తాను.
పాదం.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay bye.